అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మనకు కార్తీక మాస సోమవారం. కార్తీక మాసం అంటేనే శివయ్యకి ప్రీతికరమైన ఒక మాసం. అందులో సోమవారం ఇంకా మహాశక్తివంతమైన ఈ కార్తీక మాస సోమవారం రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ కథ విన్నవారు అదృష్టవంతులే అని చెప్పవచ్చు. మనసులో శివయ్యని ధ్యానిస్తూ ఈ కథను వినండి, తప్పకుండా కైలాస ప్రాప్తి కలుగుతుంది. ఎలాంటి పాపాలున్నా తొలగి సుఖ సంపదలు సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ఇక కథను ప్రారంభిద్దామా? కళింగ దేశీయుడైన మందరుడనే ఒక బ్రాహ్మణుడు స్థాన సంధ్యా వందనాలన్నింటినీ విసర్జించి పరులకు కూలి పని చేస్తూ ఉండేవాడు. అతనికి పతివ్రత, సర్వ సామర్థ్య ఇలా శుభలక్షణాలు కలిగిన ఒక మంచి అమ్మాయి సుశీల అనే పేరున్న భార్య ఉండేది. భార్య ఎంత దుర్మార్గుడైనా సరే అతని యందు ఎంతో అనురాగంగా, ద్వేషం లేకుండా పాతివ్రత నిష్టగా పాటిస్తూ ఎంతగానో మంచి ఇల్లాలుగా పేరు తెచ్చుకుంది. ఇలా కొన్నాళ్ళు ఉండగా కూలితో జీవించడం కష్టమని భావించి ఇక ఆ కూలి పనిని వదిలేసి బాటసారను దోచుకుంటూ ఒక దొంగగా మారిపోయాడు. వారి నుండి ధనాన్ని అపహరిస్తూ కాలం గడిపసాగేవాడు. ఆ దొంగతనం చేసిన ఆ సొత్తుతో ఇరుగు పొరుగల దేశాలకి తీసుకువెళ్ళి అమ్మి ఆ సొమ్ముతో కుటుంబ పోషణ చేసేవాడు. ఒకసారి దొంగతనానికి దారి కాచి ఉన్న మందరుడు దా దానిని వెళుతున్న ఒక బ్రాహ్మణుని పట్టుకొని అక్కడి మర్రి చెట్టుకు కట్టేసి అతని వద్ద ఉన్న ధనాన్ని దోచుకుంటాడు. ఇంతలో అటుగా వచ్చిన పరమ క్రూరుడైన ఒక కిరాతకుడు ధనం దోచుకున్న మందరుడిని, ధనం పోగొట్టుకుని బందీగా ఉన్న బ్రాహ్మణుడిని ఇద్దరిని చంపేసి ధనాన్ని అపహరించుకుపోతాడు. కానీ అదే సమయానికి అక్కడ కిరాత మందర బ్రాహ్మణుల నుండి వచ్చే నరవాసనలు పసిగట్టి పులి వచ్చేసింది. కిరాతుడు దానితో కలబడ్డాడు. కొద్దిసేపటికి పులి కిరాతకుడు ఇద్దరూ చనిపోయాడు. అలా మరణించిన విప్రుడు, మందరుడు, వాగ్ర కిరాతకులు నలుగురు యమలోకం చేరి కాలసూత్రం అనే నరకానికి పొందారు పోయారు. యమకింకరులు నలుగురిని పురుగులు అమేతత్వంతో నిండిన రక్తకూపంలో పడేశారు. ఇక భూలోకంలో భర్త మరణవార్త తెలియని మందర మందరుని భార్య సుశీల మాత్రం నిత్యం అతన్నే ధ్యానిస్తూ ధర్మవర్తనతో, హరిభక్తితో, సజ్జన సాంగత్యంతో జీవించసాగింది. ఒకరోజు నిరంతరం హరినామస్మరణ కీర్తన తత్పరుడు, సర్వులయందు భగవంతుణ్ణి దర్శించేవాడు, నిత్యానందుడు, నర్తనుడు అయినా ఒకానొక యతీశ్వరుడు సుశీల ఇంటికి వస్తాడు. ఆమె శ్రద్ధాభక్తులతో అతనికి భిక్ష వేచి, అయ్యా, నా భర్త కార్యార్థి అయ్యి వెళ్ళాడు, ఒక కార్యం కోసం వెళ్ళాడు, ఇంట్లో లేడు, నేను ఏకాకిని, ఆయన ధ్యానంలోనే కాలం గడుపుతున్నాను అని విన్నవించుకుంది. అందుకు ఆ యతి అమ్మాయి, బాధపడకు, ఈరోజు కార్తీక పౌర్ణమి, ఇది మహాపర్వదినం. ఈరోజు సాయంకాలం నీ ఇంట్లో పురాణ పఠన శ్రవణాదులు ఏర్పాటు చేయి. అనుజ్ఞాను ఒక దీపం చాలా అవసరం. దీపానికి తగినంత నూనె నా దగ్గరుంది. నీవు వత్తిని ప్రమిదను సమర్పించినట్లయితే దీపం వెలిగించవచ్చు అని చెప్తాడు. ఆ యతిశ్రేష్ఠుని మాటలు సరేనని సుశీల తక్షణమే గోమయంతో ఇల్లంతా అలకి పంచరంగుల ముగ్గులు పెట్టింది. పత్తిని శుభ్రం చేసి రెండు వత్తులు చేసి యతీశ్వరుని వద్ద ఉన్న నూనెతో వాటిని వెలిగించి శ్రీహరికి సమర్పించింది. యతి దీప సహితంగా విష్ణువులను పూజించి మనశుద్ధి కోసం పురాణ పఠనం ఆరంభించింది. సుశీల పరిసరాల ఇళ్లకు వెళ్ళి వారందరినీ పురాణ శ్రవణానికి ఆహ్వానించింది. అందరి మధ్యలో తాను కూడా ఏకాగ్రత చె ఏకాగ్రతతో ఆ పురాణాన్ని చదివింది. తర్వాత ఆమెకు శుభాశిస్సులు అందించిన యతీశ్వరుడు వెళ్ళిపోయాడు. నిరంతరం హరిసేవల వల్ల క్రమక్రమంగా ఆమె జ్ఞాని అయి తదుపరి కాలధర్మం చెందింది. తక్షణం శంఖ చక్రాధికులు, చతురాహులు, పద్మాక్షులు, పీతాంబదారులు అయిన విష్ణుదూతలు నందనవన సుందరమంద సుందరమందరాది సుమాల పుష్పాలతో రత్నమౌక్తిక ప్రభాదాలతో నిర్మించిన ఒక పుష్పక విమానాన్ని తెచ్చి సుశీల అందులో అధిరోపింపజేసి వైకుంఠానికి తీసుకువెళ్లారు. అందులో వెళ్తున్న సుశీల మార్గమధ్యంలో మరి ముగ్గురు జీవులతో కలిసి బాధలు పడుతున్న తన భర్తను గుర్తించి విమానాన్ని ఆపించి అంధకారంలో ఏమిటి తెలియజెప్పమని విష్ణుదూతలను కోరుతుంది. అందుకు వారు, అమ్మా, నీ భర్త అయిన మందరుడు విప్రుడు అయినప్పటికీ వేద వేదాచారాలను మరచి కూలి అయి మరి కొన్నాళ్ళు దొంగ అయి దుర్మార్గుడై ఇలా నరకాన్ని అనుభవిస్తున్నాడు. అతనితో పాటే ఉన్న మరొక బ్రాహ్మణుడు మిత్రదోహి. మిత్రుణ్ణి చంపి అతని ధనాన్ని ధనంతో పరదేశాలకు పారిపోతూ నీ భర్త చేత బంధుడయ్యాడు. అతని పాపాలకు గాను అతడు నరకం పోయాడు. మూడోవాడు కిరాతకుడు. బంధితుడైన ఆ బ్రాహ్మణుని నీ భర్తను కూడా చంపి పాపాన్ని ఒడిగట్టుకున్నాడు. అందుకే అతను కూడా నరకానికి చేరాడు. ఇక నాలుగవ జీవి ఒక పులి. ఆ పులి అంతఃపూర్వ జన్మలో ద్రావిడ బ్రాహ్మణుడై ఉండి ద్వాదశి నాడు భక్ష్యాభక్ష విచక్షణ రహితుడై విచరించి తైలాది భోజనాల వలన నరకం పొంది పులిగా పుట్టి చివరకు కిరాతకుడితో పోరి నరకానికే చేరింది. వీరి నరకయాతనకు కారణాలు ఇవి అని వివరంగా ఆ విష్ణుదూతలు సుశీలకు చెప్పారు. అప్పుడు సుశీల విష్ణుదూతలను చూసి ఏ పుణ్యం చేసినట్లయితే వాళ్లకు ఆ నరకం తప్పుతుందో చెప్పండి అని వేడుకుంటుంది. అప్పుడు దూతలు, కార్తీక మాసంలో నువ్వు ఆచరించిన పురాణ శ్రవణ ఫలితాన్ని దారబోయడం వల్ల నీ భర్త పురాణ శ్రవణార్థుడై నువ్వు ఇంటింటికి వెళ్ళి ప్రజలను పిలిచిన పుణ్యాన్ని దారబోయడం వల్ల మిత్రద్రోహి అయిన ఆ విప్రుడు పురాణ శ్రవణార్థమై నువ్వు సమర్పించిన రెండు వత్తుల పుణ్యాన్ని చేరి సగంగా దారబోయడం వల్ల కిరాతక వాఘ్రాలు నరకం నుండి విముక్తి పొందుతాడు అని చెప్తాడు. అలా వాళ్ళు చెప్పగానే సుశీల ఆయా పుణ్యాలను దారబోయడంతో ఆ నలుగురు నరకం నుండి విముక్తులై దివ్య విమానారుడుల దివ్య విమానం మీద సుశీలను వివిధ రూపాలుగా ప్రశంసిస్తూ మహాజ్ఞానులు పొంది ముక్తి పదానికి వెళ్ళగలిగాడు. కనుక కార్తీక మాసంలో చేసే పురాణ శ్రవణం వల్ల హరిలోకానికి తప్పనిసరిగా పొందుతారని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. వశిష్ఠుడు ఇంకా జనకునితో ఇలా చెప్పసాగాడు. ఓ రాజా, కార్తీక మాసంలో వచ్చే సోమవార మహత్యాన్ని విన్నావు కదా. ఆ కార్తీక సోమవారం ఎంత ఫలాన్ని ఇస్తుంది అంటే అంతకంటే కార్తీక శని త్రయోదశి వంద రెట్లు, కార్తీక పూర్ణిమ వెయ్యి రెట్లు, శుక్ల పాడ్యమి లక్ష రెట్లు, శుక్ల ఏకాదశి కోటి రెట్లు, ద్వాదశి లెక్కలకు అందనంత అనంతమైన ఫలితాలను ఆనందంగా ప్రసాదిస్తాయి. ఏ కారణం చేతనైనా సరే శుక్ల ఏకాదశి నాడు ఉపవాసముండి మర్నాడు అంటే ద్వాదశి నాడు బ్రాహ్మణుల యుక్తులకు పారాయణం చేసేవారు మోక్షాన్ని పొందుతారు. ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అన్నదానం చేసిన వారికి సమస్త సంపదలు అభివృద్ధి పొందుతాయి. రాజా, సూర్యగ్రహణ సమయంలో గంగా తీరంలో కోటి మంది బ్రాహ్మణులకు అన్న సమారాధన చేయడం వల్ల అంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యము కేవలం కార్తీక ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునికి భోజనం పెట్టడం వల్ల కలుగుతుంది. వేయి గ్రహణ పర్వాలు, పదివేల వ్యతిపాత యోగాలు, లక్ష అమావాస్య పర్యాలు ఏకమైనా కూడా ఒక్క కార్తీక ద్వాదశిలో పహరవంతు కూడా చేయమని తెలుసుకో. మనకు ఉన్న తిథుల్లో పుణ్యప్రదాలైన తిథులు ఎన్నైనా ఉండొచ్చు కాక వాటన్నిటికంటే కూడా సాక్షాత్ విష్ణు ప్రీతికరమైన ఈ కార్తీక ద్వాదశి అంత ఫలప్రదమని మర్చిపోవద్దు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు క్షీరసాగరం నుండి శ్రీహరుడు నిద్రలేస్తాడు. అందువల్ల దానికి హరిబోధిని ద్వాదశి అని కూడా వచ్చింది. ఈ హరిబోధిని నాడు ఎవరైతే కనీసం ఒక్క బ్రాహ్మణుడికైనా అన్నదానం చేస్తారో వాళ్ళ ఇహలోకంలో భోగానుసేవలన్నీ, పరలోకంలో భోగి శయనాన్ని సేననాన్ని పొందుతారు. కార్తీక ద్వాదశి నాడు పెరుగుతో కూడిన అన్నదానం చేయడం చాలా ఉత్తమం. ఎవరైతే ఈ ద్వాదశి నాడు పాలిచ్చే ఆవును వెండి డెక్కలు బంగారు కొమ్ములతో అలంకరించి పూజించి దూడతో సహా గోదానం చేస్తారో వాళ్ళు ఆ ఆవు శరీరంపై ఎన్ని రోమాలైతే ఉన్నాయో అన్ని వేల సంవత్సరాల స్వర్గంలో నివసిస్తారు. ఈరోజు వస్త్రదానం చేసిన వాళ్ళు సంచితార్థాలన్నీ సమసిపోయి వైకుంఠానికి చేరుకుంటాను అనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. ఎవరైతే కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సాలగ్రామాన్ని, బంగారపు తులసి వృక్షాన్ని దక్షిణ సమేతంగా దానమిస్తారో వాళ్ళు చతుస్సాగర పర్యాంతర సమస్త భూమండలాన్ని దానం చేసినంత పుణ్యాన్ని పొందుతారు. ఇందుకు నిదర్శనంగా ఒక గాథను కూడా చెప్తాను విను. పూర్వం గోదావరి తీరంలో దురాచారవంతుడు, పరమ పిసినారి అయిన ఒక వైశ్యుడు ఉండేవాడు. ఈ లబ్ధుడు దానధర్మాలు చేయకపోవడమే కాకుండా తాను కడుపు నిండా తిననైనా తినకుండా ధనాన్ని కూడబెట్టుకునేవాడు. ధనధాన్యాలనే కాదండి, కనీసం ఎవరి మాట ఎవరి మాట ఎవరికి ఒక మాట సాయం కూడా చేసేవాడు కాదు. రోజు ఇతరులను నిందిస్తూ పరద్రవ్యాసకుడై జీవించే ఈ పిసినారి ధనాన్ని వడ్డీలకు తిప్పుతూ అంతకంత ధనాన్ని పెంచుకోసాగాడు. ఒకసారి ఈ లబ్ధుడు ఒక బ్రాహ్మణునికి ఇచ్చిన అప్పును రాబట్టుకోవడం కోసం అతని గ్రామానికి వెళ్ళి తాను ఇచ్చిన బాకీని వెంటనే వడ్డీతో కూడా చెల్లించమని పట్టుబట్టాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు, అయ్యా, నీ బాకీ ఎగ్గొట్టేవాడిని నేను కాదు. ఎందుకంటే ఎవరైతే రుణం తీర్చుకోకుండా పోతాడో అతడు మరుజన్మంలో రుణదాతగా సంతు రూపంలో జనించి ఈ రుణాన్ని చెల్లుబెట్టుకోవాల్సి వస్తుంది. అందుచేత ఏదో విధంగా సంపాదించి ఈ మాసం చివరికల్లా నీ రుణాన్ని చెల్లించేస్తాను, అంతవరకు ఆగండి అని చెప్తాడు. ఆ బ్రాహ్మణ వచనాలను మాయమాటలాగా తనను చిన్నబుచ్చటానికి చెప్పిన మాటలుగా భావించి, నీ కబుర్లు నా దగ్గర కాదు, నా బాకీ వసూలు చేయకుండా ఇక నెల రోజులు ఆగే సమయం కూడా నాకు లేదు, మర్యాదగా ఇప్పుడే ఇవ్వు, లేదా ఈ కత్తితో పొడి చేస్తాను అంటాడు. నిజంగా తన వద్ద డబ్బు లేదని వెంటనే తీర్చలేనని చెప్తాడు విప్రుడు. మరింత మండిపడిన ఆ పిసినారి బ్రాహ్మణుడు జుట్టు పట్టుకుని లాగి నేల మీద పడేసి కాలితో తంతాడు. అయినా కసి తీరక కత్తితో పొడి చేస్తాడు. సింహపు పంజా విసురుకు లేడిపిల్ల చనిపోయినట్లుగా ఇతని కోపానికి కోమటి కత్తి పోటుకి బ్రాహ్మణుడు ప్రాణం కోల్పోతాడు. అంతటితో కోమటి తాను చేసిన హత్యానేరానికి గాను రాజు తనను దండిస్తాడు అనే భయంతో త్వరగా ఇంటికి పారిపోయి గుట్టుగా బ్రతకసాగాడు. బతికినంతకాలం గుట్టుగా బ్రతకగలిగే మని కానీ గుట్టుగా ఉన్నంతకాలం బ్రతకలేం కదా. అలాగే కోమటి కూడా ఆయువు తీరి చనిపోతాడు. యమకింకరులు వచ్చి ఆ కోమటికి నరకాన్ని తీసుకువెళ్తారు. అక్కడ మృగాల చేత వాటి శృంగాల చేత పీడింపబడే ఒకానొక యాతన రౌరవం అంటారు. ఈ కోమటిని ఆ రౌరం అనే నరక విభాగంలో వేసి శిక్షించవలసిందిగా ఆజ్ఞాపిస్తాడు యమధర్మరాజు. కింకరులు ఆ ఆజ్ఞను అమలుపరుస్తారు. ఇక భూలోకంలో ఆ లబ్ధ వైశ్యుని కుమారుడైన ధర్మవీరుడు అతని మహాదాత, మరోపక పరు ఉపకారి అయి అందరికీ మంచి చేస్తూ శ్రేయస్సు అందరికీ శ్రేయస్సుకై చెరువులు నూతులు త్రవ్వించి తోటలు వేయించి వంతెన కట్టించి పెద్దలకు పెళ్ళిళ్ళు చేయిస్తూ యజ్ఞయాగాదులు చేస్తూ తరతరాలకు భేద తరతరాల ఏ కులం మతం అనే భేదం లేకుండా అందరికీ అన్నదానాలు చేస్తూ ధర్మాత్ముడుగా పేరు తెచ్చుకున్నాడు. విన్నారు కదండి, ఈ కార్తీక సోమవారం రోజున ఈ కథ విన్న వారందరికీ నా ధన్యవాదాలు. ఆ శివయ్య పరిపూర్ణ అనుగ్రహం మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.